హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా రెండో రోజు సేవ. దీనికోసం మేమందరం రెడీ అయిపోయి హాల్లోకి వచ్చి నిలబడ్డామండి. అయితే ముగ్గురుగా నలుగురుగా విడదీశారండి ఈరోజు అందరినీ సేవకి. అందరూ అరి అలిపిరిలోనే. మాకేమో అలిపిరి చెక్ పోస్టు, కొంతమందికేమో మెట్ల దగ్గర, కొంతమందికి పక్కనే ఉన్న గోశాలలో ఇలా ఇచ్చారు. ఇంకా కొంతమందికి ఆయుర్వేద హాస్పిటల్ ఉంది, అక్కడ ఇచ్చారు. ఇంక అందరం రెడీ అయిపోయి వెళ్ళడం కోసం చూస్తున్నాం. టైంకి ఏం చేస్తారంటే వారే బస్సు వస్తుందండి, వాళ్ళే తీసుకువెళ్ళి ఎక్కడ సేవ అయితే అక్కడ వాళ్ళు దింపుతారండి. మళ్ళీ మన ఆరు గంటల సేవ తర్వాత ప్రతి సేవ ఒక ఆరు గంటలు ఉంటుందండి. ఆ తర్వాత వారే వచ్చి మళ్ళీ బస్సులో నుంచి తీ ఎక్కించుకొని ఇక్కడ విష్ణు నివాసం దగ్గర దింపుతారు. ఇది ఇక్కడ ఉన్న నాలుగు రోజులు జరిగేది. బస్సు వచ్చిందండి, బస్సు ఎక్కేసాం అందరం కలిసి. మాకు ఎవరి సేవ దగ్గర వాళ్ళని దింపేశారండి. మేమందరం కొంతమంది అలిపిరి మెట్ల దగ్గరికి వెళ్ళామండి. అక్కడ అలిపిరి దగ్గర కొబ్బరికాయలు కొట్టి మెట్లకి కుంకుమ పసుపు పెట్టి దేవుడి దగ్గర దండం పెట్టుకొని మేము అలిపిరి చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళిపోయామండి. ఎవరి సేవలో వాళ్ళ జాయిన్ అయిపోయాం. చాలా బాగా జరిగింది. తిరుమల సేవ ఎక్కడ వేసినా చేయాలి కదండి, కొత్త ఎక్స్పీరియన్స్ అండి. మేము ఉన్న ఐదు గంటల్లో కొన్ని వేల మంది వెళ్ళారండి పైకి. అసలు తిరుమల వెంకటేశ్వర స్వామి అసలు భక్తి ఏంటి అనేది అసలు మేము ఈరోజు నిజంగా ఎక్స్పీరియన్స్ చేసాం. ఎన్ని వేల మంది, ఎన్ని కుటుంబాలు అసలు వెళ్తూనే ఉన్నారు. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి అలిపిరి మెట్లు. ఇంకా అందరం కలుసుకొని కాసేపు ఆ మెట్ల మీద కూడా కూర్చున్నాం. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నమస్తే. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.
కొట్టండి అమ్మా.
హ్యాండ్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా పెట్టండి అమ్మా. పెట్టండి పెట్టండి, అన్ని బ్యాగ్స్ పెట్టాలి. ఆ బాక్స్ అయినా పెట్టాల్సిందేరా, వాటర్ అన్ని అన్ని పెట్టాల్సిందే. ఏం రావట్లే.